గత తరం సెక్సీ బ్యూటీ రంభ అలియాస్ విజయలక్ష్మి ప్రస్తుతం తిరుమల సందర్శించింది. నిన్న తిరుమల వెంకటేశ్వరుని సన్నిధికి కుటుంబంతో సహా వచ్చింది. రంభ తన భర్త, ఇద్దరు పిల్లలతో సహా వచ్చి శ్రీనివాసుని ఆశీర్వాదాలు పొందారు ఈమె కుటుంబ సభ్యులు. సెలబ్రిటీలు ఇలా తిరుమల చేరుకోవడం తరచుగా జరిగేదే, కానీ రంభ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈమె తన భర్త ఇంద్రకుమార్తో కలిసి రావడమే అసలైన విషయం. ఎందుకంటే ఓ ఏడాదిగా వీరిద్దరూ బోలెడన్ని మాటలు అనేసుకున్నారు. కోర్టు మెట్లెక్కి విడాకులు కూడా అప్లై చేసేశారు. తన భర్త నుంచి నెలకు 2.5 లక్షల రూపాయలు భరణం ఇప్పించాలంటూ రంభ నానా యాగి చేసింది కూడా. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన ఇంద్రకుమార్ ఈ విషయంలో పెద్దగా నోరు మెదపలేదు. అయితే ఇప్పుడు మళ్లీ సిచ్యువేషన్ మారిపోయింది. రీసెంట్ గా వీళ్ళిద్దరూ తమకు విడాకులు అవసరం లేదంటూ కోర్టుకు చెప్పేశారు. తమ మధ్య విభేదాలను తొలగించుకున్నామని చెప్పి ఇకపై కలిసి ఉండాలని నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు కూడా. ఆ తర్వాతే కలిసి తిరుమల రావడంతోనే రంభ తన డైవర్స్ ఇష్యూకు ఫుల్ స్టాప్ పెట్టేసినట్లయింది.